బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ కాలనీ సంక్షేమ సంఘం చైర్మన్ శ్రీరాములు ఆధ్వర్యంలో బాబు జగ్జివన్ రామ్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ కాలనీ సంక్షేమ సంఘం చైర్మన్ రాపోలు రాములు ఆధ్వర్యంలో కులరహిత సమాజం కోసం పాటుపడిన బడుగు బలహీన వర్గాల నేత, మాజీ ఉప ప్రధాని, దేశ స్వాతంత్ర్యం కోసం సామాజిక సమానత్వం కోసం పోరాడిన ఆదర్శ నేత బాబు జగజ్జీవన్ జయంతి వేడుకలను ఫెడరేషన్ నాయకులు అందరి సమక్షంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఫెడరేషన్ చైర్మన్ రాపోలు రాములు మాట్లాడుతూ బాబు జగ్జివన్ రామ్ ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు. Vice chairman Edla Srinivas Reddy, working president Abraham Lincoln, ముఖ్య సలహాదారులు చిత్తరంజన్, లక్ష్మణ్, ఉపాధ్యక్షులు గడ్డం యాదగిరి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు భారతదేశ మాజీ ఉప ప్రధానమంత్రి బాబు జగ్జీవన్ రామ్ గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా ప్రజలందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు వారు అతి చిన్న వయసులోనే బీహార్ రాష్ట్రంలో సుమారు 27 సంవత్సరాల వయసులోనే 17 మందికి ఎమ్మెల్యేలుగా నిలబెట్టి 15 మందిని గెలిపించి తాను కూడా గెలుపొందినటువంటి వ్యక్తి అతి చిన్న వయసులో బాబు జగ్జీవన్ రామ్. అది చూసినటువంటి మహాత్మా గాంధీ గారు ఆ రోజు స్వతంత్ర మహత్వ పోరాటం చేస్తున్న క్రమంలో ఆయన పిలుపు మేరకు గాంధీజీ గారి సహచరంతో చేరి వారితో పాటు సత్యాగ్రహ ఉద్యమాలు, అనేకమైనటువంటి ఉద్యమాలు చేసినటువంటి వ్యక్తి బాబు జగ్జీవన్ రామ్. స్వాతంత్రం వచ్చిన తర్వాత 1947లో ఏర్పడినటువంటి నెహ్రూ క్యాబినెట్లో లేబర్ మినిస్టర్గా వారు పనిచేయటం జరిగింది. ఆయన లేబర్ మినిస్టర్గా ఉన్న కాలంలోనే ఈ కార్మికులకు ఉన్నటువంటి సమస్యలను పిఎఫ్ గురించి కానీ, తర్వాత ఈఎస్ఐ కానీ, తర్వాత ఇవన్నీ కూడా ఆయన పకడ్బందీగా సంస్కరణలు తీసుకొచ్చినటువంటి వ్యక్తి బాబు జగ్జీవన్ రామ్. ఈ దేశంలో 1971లో పాకిస్తాన్తో యుద్ధం జరిగినప్పుడు ఆయన రక్షణ శాఖ మంత్రిగా ఉన్నారు. రక్షణ శాఖ మంత్రిగా ఉండి ఆనున్నటువంటి సైనికుల అధికారులకు తగినటువంటి సూచనలు చేసి సమయస్ఫూర్తిగా వ్యవహరించి పాకిస్తాన్పై మనమందరం కూడా విజయము చేకూర్చేలాగా చేసినటువంటి బాబు జగ్జీవన్ రామ్. అట్లాంటి వ్యక్తి మరి 1975లో ఇందిరాగాంధీ గారు ఈ దేశంలో ఎమర్జెన్సీ విధించి మరి ఆ రోజు ప్రశ్నించే గొంతుకలన్నిటి కూడా జైల్లో పడేసే విధానాన్ని నిరసిస్తూ ఆయన కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి ఆ రోజు ఉన్నటువంటి ఇందిరాగాంధీ మీద తిరుగుబాటు చేసినటువంటి వ్యక్తి బాబు జగ్జీవన్ రామ్. ఏనాడు అన్యాయాన్ని సహించని వ్యక్తి, ఏనాడు అక్రమాలను సహించని వ్యక్తి. కాబట్టి ఆయన ఇందిరాగాంధీని సైతం ఆయన ఎదిరించి ఆ రోజు ఉన్నటువంటి జనతా పార్టీలో 1977లో ఆయన 77లో బయటకు వచ్చేసి జనతా పార్టీలో చేరి ఆ మొరార్జీ దేశాయి గారి క్యాబినెట్లో కూడా వివిధ హోదాలు, రైల్వే శాఖ మంత్రిగా, అదేవిధంగా రక్షణ శాఖ మంత్రిగా, వ్యవసాయ శాఖ మంత్రిగా, ఈ దేశంలో కరువు ఏర్పడినప్పుడు ఆయన రక్షణ శాఖ మంత్రిగా బాధ్యతలు తీసుకొని ఈ గిడ్డంగుల సంస్థ ఏదైతే ఉందో ఆ రోజు ఈ గోడౌన్ల సిస్టమ్ లేదు, వీళ్ళందరినీ కూడా తీసుకొచ్చేసి ఆ రోజు ఆహార ధాన్యాలన్నీ కూడా నిల్వలు చేయటానికి గోడౌన్ల సిస్టమ్ తీసుకొచ్చి గోడౌన్లను ఏర్పాటు చేసి ఎక్కడైతే పంట పండిందో ఆ ధాన్యాన్ని అంతా తీసుకొచ్చి ఆ గోడౌన్లలో భద్రపరిచి మొత్తం యావత్ దేశానికి కూడా ఆహార పదార్థాలను సప్లై చేసి ఆహార కొరత చేసినటువంటి వ్యక్తి బాబు జగ్జీవన్ రామ్. అట్లాంటి వ్యక్తి 1979లో 80లో మరి 79లో జనతా పార్టీ మరి మొరార్జీ దేశాయి ప్రభుత్వం దిగిపోయినప్పుడు చరణ్ సింగ్ గారు ఒకవైపు, జగ్జీవన్ రామ్ గారు ఒకవైపు ప్రధాని కావాలనే ఆలోచనతోటి మరి ఆ రోజున్నటువంటి రాష్ట్రపతిగా ఉన్నటువంటి నీలం సంజీవ్ రెడ్డి గారికి పార్లమెంట్ మద్దతుదారులతో ఒక లిస్ట్ ఇచ్చాడు. ఆ రోజు ఇచ్చినటువంటి లిస్టులో బాబు జగజీవన్ రామే సుదీర్ఘం పాటు 50 సంవత్సరాలు పార్లమెంట్లో ఉన్నాడు. 30 సంవత్సరాలు వారి వివిధ శాఖలలో మినిస్టర్గా పనిచేసింది కాబట్టి ఆయనకే ప్రధానమంత్రి చేయాలని మెజారిటీ ఎంపీలు ఆ రోజు సంతకాలు పెట్టి ప్రెసిడెంట్ గారికి ఇచ్చింది. చరణ్ సింగ్ గారు కూడా కొంతమందితోటి నాకే ప్రధానమంత్రి కావాలని ఆ రోజు ఇచ్చింది. కానీ మెజారిటీ జన ప్రజల యొక్క ఎంపీల యొక్క ఆ అభిమతాన్ని పక్కన పెట్టేసి ఒక కులం తక్కువ వాడు ఈ దేశానికి ప్రధానమంత్రి అయితే మరి ఎట్లా సహిస్తుంది ఈ దేశం అని చెప్పి కుటిల బుద్ధితోటి నీలం సంజీవ్ రెడ్డి గారు తక్కువ మంది ఎంపీలు సహకారం ఉన్నటువంటి చరణ్ సింగ్ గారినే మరి ఆహ్వానించడం జరిగింది. ఈ విధంగా కేవలము ప్రధానమంత్రి పదవి అందినట్టే అంది జారిపోయినటువంటి పరిస్థితిలో జగ్జీవన్ రామ్ గారు తీవ్రమైనటువంటి మనోవేదనతోటి ఆ రోజు ఆయన బయటికి రావడం జరిగింది. కాబట్టి ఈ రోజున ఆయన ఉన్న కాలంలో ఎప్పుడు కూడా ఖాళీగా లేడు. ఆయన రాజకీయంలోకి వచ్చిన తర్వాత చివరి వరకు కూడా 1986లో ఆయన చనిపోయిండు. ఆయన వయసు 87 ఏళ్ళు అయితే సుమారు 60, 50, 60 సంవత్సరాలు పార్లమెంట్లో ఉన్నటువంటి ఏకైక వ్యక్తి భారతదేశంలో బాబు జగ్జీవన్ రామ్. ఆయన వివిధ హోదాల్లో అనేక సంస్కరణలు, అనేక కార్యక్రమాలు తీసుకొచ్చి ఈ దేశము అభివృద్ధి పోవటానికి, దేశం గెలవడానికి, విజయం సాధించడానికి అనేక పద్ధతులను కూడా వినియోగించినటువంటి వ్యక్తి బాబు జగ్జీవన్ రామ్. వారి జయంతి సందర్భంగా ఈరోజు వారి ఆశయాల కోసం ప్రతి ఒక్కరు కూడా ఆలోచించవలసినటువంటి అవసరం ఉంది. వారి యొక్క చేసినటువంటి కార్యక్రమాలు కూడా ముందుకు తీసుకెళ్ళి మరి సమాజం కోసం అభివృద్ధి పరచడంలో మనమందరం కూడా ముఖ్య పాత్ర వహించాలని చెప్పి సందర్భంగా కోరుకుంటూ తెలియజేస్తాం.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR Constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2 9100885559.